పల్లె రఘునాథ రెడ్డి ఒక ఐదారేళ్ళుగా నా మీద ఇబ్బంది పెట్టే చూసి ఈ ఉమ్మడి జిల్లా నాకు మద్దతు గుండాలను పంపించి ముక్కపట్నం మండల వెళ్ళినారు మల్లి గారు తర్వాత వాళ్ళ గుండాలంతా పంపించేసి దీన్ని అడ్డు తగులుతున్నాడు నేను పల్లె రఘునాథ్ రెడ్డికి ఒకటే చెప్తున్నా ఒకటే హెచ్చరిస్తున్నా నువ్వు తప్పు చేయలేదు కదా చాలా ముందు ఇంతకు మీడియా ముందు చాలా సార్లు చెప్పా

నేను హెచ్చరిస్తున్నాను ఈ రోజు మీడియా సమక్షంలో కూర్చున్నాం రండి మేము సమక్షంలోనే కూర్చున్నాము బీసీలు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు మద్దతు పలికితే నువ్వెందుకు అందరూ అడ్డు పెడతావు అని చెప్పి తెలియజేస్తున్నావు మళ్ళా రఘునాథ్ రెడ్డి గారు నీకెందుకు ఎస్సీ ఎస్టీ ఇంత భయము మరి ఇంత మాకు తెలియడం లేదు మాకు ఈరోజు అర్థమైంది ఇంత పిరికివాడని చెప్పేసి అంటే మా యొక్క వర్గాలు అత్యధిక చైతన్య చైతన్యం కలిగినటువంటి ఎస్ఎస్టిపిసి మైనార్టీలు ముందుకు రావాల్సిన అవసరం లేదా పోలీసులు అంటే పెడితే ఎన్ని రోజులు మమ్మల్ని బెదిరిస్తావు రెండు రోజులు ఇబ్బంది పెడతావు మా యొక్క వర్గాలు కాపాడుకోవడానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు తప్పనిసరిగా ముందుంటాయి కష్టంగా నిలబడతామని తెలియజేస్తూ ఆదినాథ్ యాదవ్ పైన ఈరోజు కొన్ని వందల సంఘాలు ఇక్కడ వచ్చాయంటే ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు మాత్రం ఆపేవు ముందు ముందు మాత్రం ఆపే పరిస్థితి లేదు ఆపలేవు ఎందుకంటే జిల్లా వ్యాప్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇష్యూ తీసుకెళ్ళే ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆపమని తెలియజేస్తూ దేవి